స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. అవును ప్రభువా, సర్వోన్నతమైన స్థలములలో నీకు మహిమ ప్రభువా. ఆయనకిష్టులైన మనుషులకి భూమి మీద సమాధానము కలుగునని దేవునికి స్తోత్రము చేయుచుండెను. అవును ప్రభువా, భూమి మీద మాకు సమాధానము కలగాలన్నట్లయితే సర్వోన్నతమైన స్థలముల్లో నీకు మహిమ కలగాలి. అలా కలగాలన్నట్లయితే కనుక మేము ఈ భూమి మీద ఏ విధంగా జీవించాలో మీరు మాకు నేర్పించండి ప్రభువా. మీరు మాకు సహాయం చేయండి తండ్రి. దేవా, నీ ఆలయానికి వచ్చిన బిడ్డలు వచ్చిన బిడ్డలు వచ్చినట్టు వెళ్ళడానికి వీల్లేదు. వాళ్ళు నిండు కుండలుగా చక్కగా వాక్యాన్ని విని వారు తండ్రి ప్రభా సంతోషంగా ఆనందంగా తిరిగి వెళ్ళాలి తండ్రి ప్రభా. నీ కృప చూపించండి, మీరు సహాయం చేయండి. బిడ్డలతోనూ నాతోనూ అందరితో కూడా మీరు మాట్లాడమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చాలా అమూల్యమైన మాట అండి. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. భూమి మీద ఆయనకి సమాధానం, మనకు సమాధానము కలగాలంటే దేవుని దృష్టిలో ఎలా ఉండాలండి? మనం
ఆయనకి ఇష్టలుగా
ఆయనకి ఇష్టలుగా ఉండాలంటే ఏ విధంగా జీవించాలి? భూమి మీద యథార్థవంతులుగా జీవించాలి. నీ యథార్థతను బట్టే నీకు నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. మన ఇష్టానుసారంగా జీవిస్తూ నన్ను దీవించు ప్రభు అంటే ఎంత మాత్రం కూడా దీవించడు, ఎంత మాత్రం కూడా ఆశీర్వదించడు. మన భూమి మీద సమాధానము కలగాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి అన్నట్లయితే గనక మనము ఈ భూమి మీద ఎలా ఉండాలంటే యథార్థంగా ఉండాలి. యథార్థంగా ఉన్న వారికి ఎన్ని ఆశీర్వాదాలు తెలుసండి? పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. చదవండి అమ్మ. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనము. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనము. ఎందులో యథార్థత ఉండాలో దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి చెప్తున్నాడు మనకి.
నీతిని అనుసరించి నడుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకుని, హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు. నీతిని అనుసరించి, ఎంత మాత్రము కూడా నీతిని అనుసరించకుండా మనం జీవించడానికి వీల్లేదండి. ఎప్పుడు కూడా చేసే కార్యాలు ఎలా ఉండాలో తెలుసా? నీతి నిజాయితీ చాలా ఇంపార్టెంట్ అండి. మనం పరలోకానికి వెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం మనం పొందుకోవాలన్నట్లయితే కనుక నీతిగా ఉండాలి. లేఖనాలు ఏమని సెలవిస్తున్నా తెలుసండి? నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుట.
మనం మాట్లాడే మాట ఎలా ఉండాలో తెలుసండి? యథార్థంగా ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదు. వస్తానంటే వస్తాను, రానంటే రాను, ఖచ్చితంగా అలా ఉండాలి. వస్తానని చెప్పి రాకపోవటం, ఇస్తానని చెప్పి ఇవ్వకపోవటం, ఇటువంటి పనులు చేసినట్లయితే ఎంత మాత్రం కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించడు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుట. మన మాటల్లో యథార్థత కలిగి ఉండాలి. ఏమి చెప్పినా సరే యథార్థత కలిగి ఉండాలి. మనుషులు చూసి మీరు మాట్లాడకండి. దేవుడు ఒకనొక దినాన్న నేను మాట్లాడుతున్న మాటకి నన్ను ప్రశ్న అడుగుతాడు, దానికి నేను ఉత్తరం ఇవ్వాలి, దానికి నేను జవాబు ఇవ్వాలి అన్నట్లంటే గనక నేను ఈ భూమి మీద నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. నీతిమంతులు దేవునికి ఇష్టమండి. నీతిమంతుల్ని నాకు ప్రియులు అంటున్నాడండి. నీతిమంతుల యొక్క ప్రార్థన నాకు ఆనందకరమని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు, ప్రీతికరమైనది అని చెప్పి ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. నీతిగా యథార్థంగా యోబు ఉన్నాడండి. యోబుని విడిచిపెట్టిన దేవుడు శ్రమల్లోను, కష్టాల్లోను, ఇబ్బందుల్లోను అందరూ త్రోసిపుచ్చారు. తన స్నేహితులు త్రోసిపుచ్చారు. తన భార్య కాదని చెప్పి దూషించి నువ్వు చావని చెప్పి అన్నప్పటికీ కూడా యోబు తన యథార్థతని దేవుని ఎదుట కనపరుచుకున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబుని విడిచిపెట్టిన దేవుడు ఇంతకు ముందు ఎంతైతే కలిగి ఉన్నాడో అంతకు రెండింతలు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఆశీర్వదించేవాడు, దీవించేవాడు. దేన్ని బట్టి? మన యథార్థతను బట్టి. మనం ఉంటున్నామా యథార్థంగా భూమి మీద? భూమి మీద మనకు సమాధానం ఇవ్వాలన్నట్లయితే కనుక మనం యథార్థంగా ఉండాలి. అప్పుడే మనకు సమాధానాన్ని ఆయన కలిగజేస్తాడు. మొట్టమొదటి మాట ఎవ్వరు కూడా మర్చిపోకండి, మన మాటల్లో యథార్థత కలిగి ఉండాలి. మన మాటల్లో యథార్థత కలిగి ఉండాలి. అందుకనే కదండి లేఖనాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చే లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్య అను మాట వినకుండా చెవులను మూసుకొని చెడుతనమును చూడకుండా కన్నులను మూసుకొని వాడు ఉన్నత స్థలముల్లో నివసించేవాడు. అవునండి, ఉన్నతంగా మనల్ని ఆశీర్వదించాలి, హెచ్చించాలి అన్నట్లయితే కనుక ఈ భూమి మీద నీతిగా యథార్థంగా ఉండాలి. ఎవరైతే నీతిగా యథార్థంగా ఉంటారో వారిని అంటే ప్రభు అంటున్నాడు, ఉన్నతమైన స్థలాల్లో వాళ్ళు నిలబెడతానని చెప్పి ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన మన స్థానంలో ఉండాలన్నట్లయితే మన భూమి మీద యథార్థంగా ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. రెండవదిగా మనం చూసుకుందామండి, ఎందులో యథార్థత ఉండాలంటే కీర్తన గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనము, రెండవ మాటగా మనం చూసుకుందాము. కీర్తన గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనము.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఆమేన్.
ఆమేన్. చూసారండి, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మన ప్రవర్తనలో యథార్థత ఉండాలండి. మన ప్రవర్తన, మన నడవడికడ, మన చూపు, మనం చేసే విధానం అంతా కూడా ఎలా ఉండాలంటే యథార్థంగా ఉండాలి. మన ప్రవర్తనలో యథార్థత ఉండాలండి. ఆ యథార్థతను దేవుడు చూచేవాడై ఉన్నాడు. కాబట్టి మనం యథార్థత కలిగి ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. యథార్థవంతులు, చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. 15వ అధ్యాయము 2వ వచనం. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. మనసులో ఒకటి ఉంటుందండి, హృదయములో ఒకటి ఉంటుంది, పెదాల్లోంచి ఒకటి వస్తుంది. వందనాలు సహోదరి, వందనాలు సహోదరుడా అని చెప్పి పెదాల నుంచి ఒకటి మాట్లాడతారు. వారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వారి గురించి తప్పుగా మాట్లాడుతుంటారు. ఎంతమందిని చూడలేదండి? ఎంతమంది వారు చెప్పి బాధపడిన వారు లేరండి? చాలా మంది ఉన్నారు. కానీ దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయండి, నీవు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. నీ హృదయములో ఏది ఉందో నీ పెదాల నుంచి కూడా అదే రావాలి. హృదయములో ఒకటి పెట్టుకుని పెదాల నుంచి ఒకటి వచ్చిందంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రవర్తన యథార్థత లేదు అంటున్నాడు ఆయన. కాబట్టి మన యథార్థంగా ఉన్నట్లయితే కనుక దేవుడి భూమి మీద మనకి సమాధానాన్ని ఇస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవ మాటగా చూసుకుందామండి. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ వచనము. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ వచనం.
ఆజ్ఞాపూర్వకముగా మీతో చెప్పుటలేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించుకొనవలెనని చెప్పుచున్నాను. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఆజ్ఞపూర్వకముగా మీతో చెప్పటం లేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించుకొనవలెనని చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడో మాట ఏంటంటే ప్రేమలో యథార్థత కలిగి ఉండాలండి. అంటే మనం యథార్థము, మన ఇంట్లో వాళ్ళు మన బిడ్డల మీద ప్రేమ చూపించడం అది సర్వసహజం. ఇతరుల మీద మనం ప్రేమ చూపించే వారిగా ఉండాలి. ఉంటున్నాము మనం. నీ తోటి సహోదరుని ప్రేమించే వారిగా ఉండాలి. నీ తోటి సహోదరుని నువ్వు ప్రేమించే వారిగా ఉండాలి. లేఖనాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయండి, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమంటున్నారు. నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించలేకపోతున్నావే, నేను కనపడను నన్ను నువ్వు ఏ విధంగా ప్రేమించగలుగుతావు? నీ పక్కన ఉన్న సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. నీ పక్కన ఉన్న సహోదరునితో వందనాలను చెప్పు మనస్ఫూర్తిగా నువ్వు చెప్పలేకపోతున్నావు. నేను నీకు కనపడటం లేదే, నన్ను ప్రేమిస్తున్నానని చెప్తే నేను ఏ విధంగా నమ్ముతాను అంటున్నాడు ఆయన.
నమ్మాలి అన్నట్లయితే మన ప్రేమలో యథార్థత చూపించాలి. ఆ యథార్థత ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. లేఖనాల ద్వారా ఆయన స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆజ్ఞపూర్వకంగా మీతో చెప్పటం లేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించుకొనవలెనని చెప్పుచున్నాను. మనకు తెలుసు కదండి మన ప్రేమ ఎంత యథార్థమైనదో. ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు మనకు తెలుసు అది. ఆవిడ్ని మనస్ఫూర్తిగా మనం ప్రేమిస్తున్నామా, లేదంటే ఆ సహోదరుడితో మనం మనస్ఫూర్తిగా మనం మాట్లాడుతున్నామా, ఆ ప్రేమ గురించి మనకు తెలుసు. కాబట్టి ఆ ప్రేమను దేవుడు చూస్తున్నాడండి. కాబట్టి నేను ప్రాముఖ్యంగా చెప్తుంది ఏంటంటే, మన ప్రేమలో యథార్థత ఉండాలి. యథార్థత లేకుండా ఎంత మాత్రం కూడా దేవుని మనం చూడలేము. దేవుని దగ్గర నుంచి ఇచ్చే ఆశీర్వాదాలు మనం ఎంత మాత్రం కూడా పొందుకోలేము. కాబట్టి నీ యథార్థత నిన్ను కాపాడుతూ ఉంది. కాబట్టి ప్రేమలో యథార్థత కలిగి ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఇంకా దేంట్లో యథార్థత కలిగి ఉండాలండి? చూడండి అమ్మా, లేఖనాలు సెలవిస్తున్నాయి. రెండవ దిన వృత్తాంతములు 31వ వచనము 20వ వచనం చదవండి. 31వ అధ్యాయము 20వ వచనము. రెండవ దిన వృత్తాంతములు 31వ అధ్యాయము 20వ వచనం. హిజ్కియా గురించి చాలా అద్భుతమైన మాట రాశారండి ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో.
హిజ్కియా యూదా దేశమంతటను ఎలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మనం పనిలో యథార్థత ఉండాలండి. ఏ పని చేసినా సరే సంఘంలో నీకు అప్పచెప్పిన పనిలో యథార్థత ఉండాలి. నువ్వు కంపెనీలో పనిచేస్తున్నప్పుడు డ్యూటీలో యథార్థతగా ఉండాలి. హౌస్ మేట్లుగా పనిచేస్తున్న దగ్గర, యజమానుల దగ్గర మీరు యథార్థతగా ఉండాలి. ఎక్కడైనా సరే మన పనిలో యథార్థతగా ఉంటే యజమానులు నిన్ను ప్రేమించి నీకు బహుమతి ఇస్తూ ఉంటారు. అలాగే కంపెనీలో నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే యజమానులు నీ పని చూసి వారికి నీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. మరి సన్నిధిలో నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే పరలోకములో నీకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తాడు ఆయన. నిత్య జీవానికి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథార్థత కొరకండి మన ప్రయాసంతను. ఆయనతో నువ్వు యథార్థతంగా ఉన్నట్లయితే నువ్వు పనిలోనూ యథార్థంగా ఉండగలుగుతావు, కంపెనీలోనూ యథార్థంగా ఉండగలుగుతావు. ఎదుటి వ్యక్తులు నీకు ఎక్కడ కనిపించినా సరే నీ సహోదర సహోదరులు వాళ్ళతో కూడా నువ్వు యథార్థంగా ఉంటావు. ఎక్కడైనా యథార్థంగా ఉండాలి. కానీ దేవుడు ఒక్కరితో యథార్థంగా ఉంటే ఈ క్వాలిటీస్ అన్నీ కూడా నీలో నాలో మనందరిలో కూడా వస్తాయండి. కాబట్టి మన పనిలో యథార్థంగా ఉండాలని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ హిజ్కియా ద్వారా మాట్లాడుతున్నాడు. హిజ్కియా యూదా దేశమంతటను ఎలాగు జరిగించెను. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హిజ్కియా అంటే ఎవరి దృష్టికి తెలుసండి? దేవుడైన యెహోవా దృష్టికి. అంటే దృష్టి అంటే ఆయన చూస్తున్న చూపుకి ఆయన ఏ విధంగా కనిపించాడో తెలుసండి? యథార్థముగాను నమ్మకముగాను పనిచేయచ్చు వచ్చాడు. మనమందరం ఎలా ఉండాలో తెలుసండి? యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఎవరికి యథార్థంగా ఉండాలండి? నాకు కాదండి. నేను మిమ్మల్ని చూస్తున్నప్పుడే మీరేంటో నాకు తెలుసు. దేవునికి యథార్థంగా ఉండాలి. ఆయన ఎప్పుడు చూస్తూ ఉంటాడండి. చాలామంది చెప్పి ఉన్నారు, నేను విన్నానండి. ఒక సందర్భంలో ఏం మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. నలుగురిలో ఉన్నప్పుడు చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాం. చక్కగా అన్ని పనుల్లో కూడా అబ్బా ఈ సహోదరి ఎంత చక్కగా పనిచేస్తుంది, ఈ సహోదరుడి సంఘంలో చక్కగా వాడబడుతున్నాడు అని చెప్పి నలుగురు చూస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు నీ యథార్థత కనపరుస్తున్నావు జనులు చూస్తున్నప్పుడు. కానీ ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసండి? నేను మనుషుల యొక్క పై రూపాన్ని చూడటం లేదు, నీ హృదయాన్ని నేను లెక్క పెడుతున్నాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనం ఒంటరిగా ఉంటున్నప్పుడు, నువ్వు ఒక్కదానివే ఉంటున్నప్పుడు, నువ్వు ఒక్కడవే ఉంటున్నప్పుడు యథార్థతను చూస్తాడు. దాన్ని బట్టి నీకు జీతాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఏ విధంగా ఉంటున్నామో, ఏమి చూస్తున్నామో, ఏమి తింటున్నామో, ఎక్కడ పండుకుంటున్నామో, ఎక్కడ లేచుతున్నామో, అన్నీ కూడా సమస్తము కూడా మీరు పండుకొనుట, లేచుట, కూర్చునుట అన్నీ కూడా సమస్తము నాకు తేటగా కనబడుచున్నవి. నేను కాదండి, జీవ గ్రంథంలో ప్రభు వాక్యం ద్వారా నాతో మనతో అందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన దృష్టికి మనం యథార్థంగా ఉన్నట్లయితే నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. ప్రతి పనిలోనూ యథార్థంగా ఉండాలి. మా దేవుని కృపా సంఘంలో అయితే చాలా చక్కటి బిడ్డలు ఇచ్చాడండి. ఎవరి పని వారు చేస్తారండి. నేను అది చేయండి ఇది చేయండి కాదు, కీబోర్డు వాయించే ఆయన కీబోర్డు వాయిస్తారు, కెమెరా ఆపరేటింగ్ చేసేవారు కెమెరా ఆపరేటింగ్ చేస్తారు, వంటలు చేసేవారు వంటలు చేస్తారు. యథార్థంగా నేను జస్ట్ అమ్మ చెయ్యండి అని చెప్తాను, వారు ఎంత రెస్పాన్సిబిలిటీగా చేస్తారంటే అందుని బట్టి నేను ఎన్నో సందర్భాల్లో వారిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తూ ఉంటాను. ప్రభువా, ఇటువంటి బిడ్డలు ఇచ్చి ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రం. చిన్న మందిని ఎప్పుడు కూడా భయపడలేదండి. నా దగ్గర కొద్ది మంది ఉన్నారని ఆ కొద్ది మందిని అందరినీ కూడా దేవుని యొక్క మార్గంలో నడిపించాలన్నది నా ఆశ. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మనం 100 మంది ఉన్నారన్నది విషయం కాదండి. 100 మందిలో నువ్వు ఎంతమందిని దేవుని మార్గంలో నడిపించావని చెప్పి నన్ను దేవుడు ప్రశ్న అడిగినప్పుడు నేను ఆయనకి సమాధానం చెప్పాలి. అలా చెప్పాలి అన్నట్లయితే ఇక్కడ ఉన్న కొద్ది మందికి నేను చక్కటి సువార్త ప్రకటించి, చక్కగా దేవుని యొక్క మాటలు నేర్పించి, వారిని దేవుని యొక్క మార్గంలో నడిపిస్తూ దేవుని యొక్క నిత్య జీవానికి వారికి ప్రభు మార్గాన్ని చూపిస్తూ వారికి బాప్తిసం ఇచ్చినట్లయితే అంతకంటే గొప్ప భాగ్యము మరొకటి ఏమీ కూడా లేదండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
సంఘము పెట్టి 14-15 వారాలు అవుందండి. అప్పుడే ఒక ఆత్మను రక్షించడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. అలాగే డిసెంబర్ 25వ తేదీన కూడా మరొక ఆత్మ రక్షించబడటానికి సిద్ధంగా ఉందండి. ఇండియా దేశంలో కూడా 2 ఆత్మలు రక్షించబడటానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థించండి. మనకు పెట్టిన భారం ఏంటంటే దేవుని యొక్క వాక్యము శ్రద్ధగా వినాలి. నాకు శ్రద్ధగా నువ్వు భయముతోను భక్తితోను నా మాటలు వారికి వివరించు అర్థమయ్యే రీతిలో. కొంతమంది చెబుతూ వెళ్ళిపోతూ ఉంటుంటారు, కానీ అర్థమయ్యే విధంగా చెప్పినట్లయితే వారు అర్థం చేసుకుని వారు బ్రతుకుని మార్చుకుంటారయ్యా, నా తట్టు తిరుగుతారు, వారు బాగుంటారు, వారు నిత్య జీవానికి చేరుకుంటారు. ఇంతవరకు మనం ఎలాగున్నదంత పక్కన పెట్టండి. అసలు నిజమైన క్రిస్మస్ అంటే నువ్వు క్రీస్తుని అంగీకరించడమే క్రిస్మస్. క్రీస్తుని హృదయంలో తీసుకొని ఈ దినం నుంచి ప్రభువా నేను నూతనమైన తీర్మానం తీసుకున్నామంటారు కదండి, అదే నిజమైన క్రిస్మస్.
ఆమేన్.
క్రీస్తుని ఎవరైతే అంగీకరించి వారు సంతోషంగా దేవుని వాక్యం చదువుతూ, పాటలు పాడుతూ, వాక్యాన్ని వివరిస్తూ, చక్కగా కార్యక్రమాలు నడిపిస్తూ ఎవరి పని వారు చేస్తుంటారు, వాళ్ళు రోజు ఆనందంగానే ఉంటారండి. ఇంకా అంతకన్నా గొప్ప భాగ్యం ఏంటండి? క్రీస్తును ఆరాధించుట. రోజు ఆనందంగా ఉంటారండి బిడ్డలు. కాబట్టి క్రీస్తు మన హృదయంలో ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా క్రిస్మసే. ఒక డిసెంబర్ 25 కాదండి, స్త్రీల క్రిస్మసే కాదు, యూత్ క్రిస్మసే కాదు, ఇంకా చిల్డ్రన్ క్రిస్మస్ ఇవన్నీ కాదండి. ప్రతిరోజు కూడా నీ హృదయంలో ఆనందాన్ని ఇస్తున్నాడంటే నువ్వు రోజు కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నావు. అందుని బట్టి మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి దేవుని యొక్క మాటలు వింటున్నప్పుడు. తర్వాత ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా 4 మాటలు చెప్పాను. ఒకటి, మాటల్లో యథార్థత ఉండాలి, మన ప్రవర్తనలో యథార్థత ఉండాలి, అలాగే ప్రేమలో యథార్థత ఉండాలి, పనిలో యథార్థత ఉండాలి. ఏ పని అప్పు చెప్పినా సరే ఆ పనిలో యథార్థత ఉండాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. 1వ దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 17వ వచనం, చాలా అమూల్యమైన మాట అండి. 1వ దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చూడండి.
ముండ్ల కొంకులకును గిన్నెలకును పాత్రలకును కావలసినంత అచ్చ బంగారమును, బంగారు గిన్నెలలో ఒక్కొక్క గిన్నెకి కావలసినంత బంగారమును ఎత్తు ప్రకారముగాను, వెండి గిన్నెలలో ఒక్కొక్క గిన్నెకు కావలసినంత వెండిని ఎత్తు ప్రకారముగాను, ధూపపీఠమునకు కావలసినంత పుటము వేయబడిన బంగారమును ఎత్తు ప్రకారముగాను, రెక్కలు విప్పుకుని యెహోవా నిబంధన మందసమును కప్పు కెరూబుల వాహనము యొక్క మచ్చునకు కావలసినంత బంగారమును అతనికి అప్పగించెను.
మొదటి దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 17వ వచనం. అదేనమ్మా చదువుతాను, నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి.
నా దేవా, నీవు హృదయ చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకముగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను.
ఆమేన్, ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే లేఖనంలో ఒకే ఒక మాట ఉందండి. ఏంటంటే దేవునికి ఇచ్చుటలో యథార్థంగా ఉండాలండి. ఏది ఇచ్చినా సరే మీరు నాకు మనస్ఫూర్తిగా ఇమ్మంటున్నాడండి. మనుషుల కొరకు ఇవ్వకండి, దేవుని కొరకు మనం ఇచ్చినట్లయితే మనం ఆశీర్వదించబడతామని కొలస్సీయులు రాసిన పత్రికలో ఉంటుందండి. ఏది ఇచ్చినా సరే దేవుని సంఘానికి అవనివ్వండి, నీవు ఎవరికైనా సరే సహాయం చేసినా సరే మనస్ఫూర్తిగా ఇమ్మంటున్నాడు దేవుడు. అలా ఇచ్చినట్లయితే నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారని చెప్పి దేవుని వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. 1వ దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 17వ వచనం ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా దేవా, నీవు నా హృదయమును పరిశోధన చేయుచు యథార్థవంతులు యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవి అన్నీ మనపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనపూర్వకంగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది చేసినా సరే మనస్ఫూర్తిగా మనం చేయాలండి. అలా చేసినట్లయితే మనం ఆశీర్వదించబడతాం. చాలా మంది బిడ్డలు కూడా గుప్పుళ్ళు విప్పుతూ ఉంటారు సంఘంలో. వాళ్ళు దానికి తగ్గ ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకుంటూ ఉంటారండి. అందులో సందేహమే లేదు ఎంత మాత్రం కూడా. ఎందుకంటే వారు చేస్తుంది ఎవరికి చేస్తున్నారు? దేవునికి ఇస్తున్నారండి. ఎవరిని బలపరుస్తున్నారు? దేవుని సేవను బలపరుస్తున్నారండి. ఎవరిని ఘనపరుస్తున్నారు? దేవుని ఘనపరుస్తున్నారండి. ఎవరికి మాదిరికరంగా ఉంటున్నారు? వీరు దేవుని బిడ్డలు అని చెప్పి జనులందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారండి. అందుకనే మీరు ఇచ్చే దాన్ని బట్టి లేఖనాలు సెలవిస్తున్నాయండి, 30 తంతులు, 60 తంతులు, 100 అంతలుగా మీరు దీవించబడతారని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏది చేసినా సరే మనస్ఫూర్తిగా చేయండి, అలాగే మనస్ఫూర్తిగా ఇమ్మని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే దేవునికి ఇచ్చుటలో యథార్థత ఉండాలి. అలా యథార్థంగా మనం ఉన్నట్లయితే కనుక దేవుడు దాన్ని బట్టి మనల్ని, మన కుటుంబాన్ని దీవిస్తాడని చెప్పి నేను ప్రభు పేరట నేను మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ దినాలు ఉన్నాయండి. చాలా మంది బిడ్డలు కిందటి వారంలో అయితే స్త్రీలేనండి మొత్తం అమౌంట్ అంతా వేసుకుని చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నారు. వచ్చిన బిడ్డలందరికీ కూడా ప్రేమ మీద పెట్టుకుని చక్కగా దేవుని నామాన్ని ఘనపరిచి ఉన్నారు. ఈ వారం కూడా పురుషులందరూ కూడా చక్కగా ధనాన్ని వేసుకుని చక్కగా వచ్చిన బిడ్డలందరికీ ప్రేమ విందుని ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికి వారే ఇది నేను దేవునికి ఇస్తున్నాను, దేవుని సన్నిధికి ఇస్తున్నానని చెప్పి మనస్ఫూర్తిగా వారు ఇస్తున్నారండి. అలా ఇచ్చిన బిడ్డల్ని దేవుడు బహుగా దీవిస్తూ ఉంటాడండి. ఇప్పుడు మరి క్రిస్మస్ వస్తుందండి. చాలా మంది బిడ్డలు అయ్యా మేము రెంట్లు కట్టడానికి ముందుకు వస్తాము, అలాగే భోజనాలు పెట్టుకోవడానికి ముందుకు వస్తాము అని చెప్పి చాలా మంది చెప్తున్నారండి. వారు ఎందుకు ఇస్తున్నారని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము వారికి తెలిసింది. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి, నా దేవా నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతులు యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. అవునండి, యథార్థవంతుల్ని ఎరిగే దేవుడండి. అలాగే చూసుకున్నట్లయితే నేనైతే యథార్థము గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. అవునండి, యథార్థ హృదయం ఎవరికైతే ఉంటుందో వారు మనస్ఫూర్తిగా దేవుడికి ఇస్తారండి. అలా ఇవ్వటం వల్ల వారు వారి కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, వారి చేతి పనులు దీవించబడతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు వచ్చాడండి ఈ భూమి మీదకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? మనం ఆలోచించినట్లయితే చాలామంది కూడా క్రిస్మస్ సమయంలో చెప్పే మాట నశించిపోతున్న ఆత్మల్ని వెతికి రక్షించడానికి వచ్చి ఉన్నారని చెప్పి చెప్తూ ఉంటారండి. నిజమండి, నశించిపోతున్న వారిని, యథార్థంగా లేనటువంటి వారిని, లోకానుసారంగా జీవిస్తున్న వారిని రక్షించడానికి, యథార్థవంతులు చేయడానికి ప్రభు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి ఉన్నాడండి. మనమందరం యథార్థంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడండి. అదే కదండి ఈ రోజు కూడా మనం మూల వాక్యంలో కూడా మాట్లాడుకున్న మాట ఏంటండి? చదవండి అమ్మా. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు.
ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
అవునండి, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానాన్ని కలగజేయడానికి వచ్చి ఉన్నాడండి. నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి, భూమి మీద ఉన్న బిడ్డలకి సమాధానం, అది మనందరికీ సమాధానాన్ని కలుగజేయడానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి మనందరం సమాధానంగా ఉండాలి అన్నట్లయితే మనం యథార్థంగా ఉండాలి. ఎవరైతే యథార్థంగా ఉంటారో వారందరూ కూడా సమాధానంగా ఉంటారని చెప్పి నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మనం యథార్థంగా ఉండాలి అన్నట్లయితే కనుక ప్రభు ఒక 5 మాటలు మనకు తెలియపరిచి ఉన్నాడు ఈ పరిశుద్ధ గ్రంథం నుండి. మన మాటల్లో యథార్థత కలిగి ఉండాలి. రెండవదిగా వచ్చినట్లు మన ప్రవర్తనలో యథార్థత కలిగి ఉండాలి. మూడవది మనం చూసుకున్నట్లయితే మనం ప్రేమలో యథార్థత కలిగి ఉండాలి. నాలుగవది మనం చూసుకున్నట్లయితే ఏ పని అయితే చేస్తామో ఆ పనిలో మనం యథార్థత కలిగి ఉండాలి. ఐదవ మాట ఏంటంటే మనం చేసే దేవునికి ఇచ్చుటలో, మనస్ఫూర్తిగా ఇచ్చుటలో యథార్థత కలిగి ఉండాలి. ఈ 5 మాటలు కూడా ఎవరు కూడా మర్చిపోకండి. ఒకవేళ మనం అలా చేసి దేవుని ఘనపరిచినట్లయితే మీరు గనక మీరు మీ కుటుంబాలు దీవించబడతాయని చెప్పి నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఒకవేళ అలా చేయట్లేదండి మేము ఎంతవరకు అన్నట్లయితే కనుక ఒక కొత్త నిర్ణయం తీసుకోండి మీరు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నేను ప్రభు పేరట తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.